Shalom to you all. Praise the Lord. అందరూ బాగున్నారా? మరి ఒక మంచి నెలలోనికి, మరి ఒక మంచి రోజులోనికి దేవుడు మనల్ని అందరినీ ప్రవేశపెట్టి ఉన్నాడండి. ఆయన కృపలో, ఆయన ప్రేమలో, ఆయన ఊపిరిలో మనల్ని అందరినీ జ్ఞాపకం చేసుకుంటూ ఆయనకు స్తుతి పాత్రలుగా మనం జీవించాలని ఈ లోకంలో మనల్ని సజీవ లెక్కలో చేర్చారు. ప్రతిరోజు మనకు ఒక నూతన అవకాశము కనుక నిరంతరము ఏకరీతిగా ఉండి సజీవుడై మన మధ్య సంచరించుచున్న దేవునికి మొదటి ప్రయారిటీ ఇస్తూ, ప్రభువా నా జీవితంలో మీరు మాత్రమే తండ్రి, మిమ్మల్నే ఎక్కువగా నేను ఆరాధిస్తున్నాను, ప్రేమిస్తున్నాను, మీ ఆజ్ఞల యందు నమ్మిక ఉంచుచున్నాను, నీవే నా సహాయము, నీవే నా కొండ కోట, ఆశ్రయ దుర్గము అని మనము ప్రార్థించడం ఎంత అవసరము. రోజులో ఏ సమయమందు ప్రార్థన చేసినా దేవుడు వింటారు. ఉదయం మాత్రమే ఎందుకు చేయాలి అంటే రోజంతా మనం బిజీ బిజీ లైఫ్లో ఉంటాము, అనేక పనుల మీద ఉంటాము. కానీ ఉదయాన్నే నువ్వు ప్రార్థించినట్లయితే ఆ బిజీ పనులన్నింటినీ దేవుడు చక్క పెడతాడు. అన్నిటినీ పూర్తి చేయడానికి ప్రభువారు జ్ఞానమిచ్చి వివేచననిచ్చి మనల్ని నడిపిస్తారు, మార్గనిర్దేశం చేస్తారు. మన పనులన్నీ ఆయన చిత్తంలో జరుగునట్లుగా ఆయన చిత్తంలో లేని వాటన్నిటినీ దూరపరుస్తారు. కీర్తనకారుడు 143వ కీర్తన 8వ వచనంలో అంటారండి, ప్రభువా నీ యందు నేను నమ్మిక ఉంచున్నాను, ఉదయమున నీ కృపావార్తను నాకు వినిపించుము, నీ వైపునకు నా మనసు నేను ఎత్తుకొనుచున్నాను, నేను నడవవలసిన మార్గములు నాకు తెలియజేయండి దేవా అంటారు. మనం కూడా ఈ ప్రార్థన చేయవలసిన అవసరం ఎంతో ఉంది కదండి. మీ తల్లిదండ్రులు మీ మాటలు వినాలని, మీతో టైం స్పెండ్ చేయాలని ఎంత ఆశపడతారో, దేవాది దేవుడు కూడా ఆయనతో మనం మాట్లాడాలని, మన యొక్క ఆలోచనలన్నీ ఆయన ముందు పెట్టాలని, మన ఆలోచనలో ఉన్న ది బెస్ట్ను ఆయన మన కొరకు స్థిరపరచాలని ఆశపడతాడు కదా. భూమి మీద ఉన్న శారీరక సంబంధమైన తల్లిదండ్రులే మన పట్ల ఇంత జాగ్రత్త, ఇంత ప్రేమ కలిగి ఉంటే పరలోకపు తండ్రి మరి శ్రేష్టమైనవి మనకు అనుగ్రహిస్తారని ఆయన వాక్యం ద్వారా మనకు సెలవిస్తున్నారు. ఆలస్యము చేయకుండా మన దేవాది దేవునితో మన యొక్క అవసరములన్నీ చెప్పుకుందాం. ఆయనకు మన జిహ్వ బలులు సమర్పిద్దాం. మన ప్రార్థన ఆయనకు ఇంపైన సువాసనగా పరలోకమునకు ఎక్కి వెళ్ళినట్లుగా ప్రార్థన ధూపమును ఆయన ఎదుట వేద్దాం. తప్పక చివరి వరకు ప్రార్థనలో ఏకీభవించే వారికి దేవుని దీవెనలు. కళ్ళు మూసుకునండి, ప్రార్థనలో ఏకీభవించండి. స్తుతి స్తుతి స్తుతి, స్తోత్రము స్తోత్రము స్తోత్రము. మహోన్నతుడా, మహాగణుడా, సర్వశక్తిమంతుడా, సర్వాధికారి, మీకు వందనాలు, స్తుతులు, స్తోత్రములు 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 తండ్రి. అల్ఫా ఒమేగా అనువాడా, ఆది అంతము లేనివాడా, సర్వ సృష్టికర్త, మీకు స్తోత్రము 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 తండ్రి. ఆకాశ మహాకాశములు పట్టజాలని దేవుడు వహిండి కూడా ప్రభువా, నన్ను నీ రూపంలో నిర్మించుకొని మీ శ్వాసలో నన్ను దాచుకొని ప్రభువా, నేను నశించిపోకున్నట్లుగా నేను ఎల్లప్పుడూ నీతో ఉండుటకు, నా కొరకు రక్షణ మార్గమును సిద్ధపరచుటకు ఈ భూమి మీదకి వచ్చిన దేవా, ఏమని వర్ణించగలను తండ్రి నీ ప్రేమను, ఏమని పొగడగలను ప్రభువా నీవు నాకు ఇచ్చినటువంటి కృపా భాగ్యమును. ఏమి ఇచ్చినను తండ్రి యేసయ్య, ఏమి చెల్లించినను ప్రభువా, అది తక్కువే కదా. అందుకే అయ్యా, విరిగి నలిగిన హృదయముతో, కన్నీటితో, హృదయం నిండా కృతజ్ఞతతో ప్రభువా, నా హృదయమును నీ పాదముల దగ్గర నీళ్లు గుమ్మరించినట్లుగా కుమ్మరిస్తున్నానయ్యా. ఇవే కోనే నా ప్రార్థనను గైకొనండి ప్రభువా. నాకు మార్గోపదేశము చేయండి తండ్రి. నా మార్గములన్నిటినీ చక్కబెట్టండి ప్రభువా, సరాలము చేయండి అంటూ ప్రభువా నీ సన్నిధిని మోకరిల్లినాయి వినయంతో, విధేయతతో ప్రభువా, తగ్గింపు హృదయంతో ప్రార్థనలో ఏకీభవిస్తున్న ప్రతి ఒక్క బిడ్డను పేరు పేరున దీవించండి, ఆశీర్వదించండి ప్రభువా. వారి ఆలోచనలన్నీ స్థిరపరచండి తండ్రి. అందులో ప్రభువా మీ చిత్తము కానివి దూరపరచండి ప్రభువా. మీ చిత్తంలో ఉన్న వాటిని బలపరచండి ప్రభువా, నడిపించండి తండ్రి. ప్రతి ఒక్క సాతాను శోధనను ఎదుర్కొనుటకు మీ బలమును, మీ యొక్క ధైర్యమును దయచేయండి. మా యొక్క భక్తి మాకు ధైర్యము పుట్టించినట్లుగా ప్రతిదినము నా దేవుడు నాతో ఉన్నాడని నిశ్చయత వచ్చే వరకు మోకాళ్ళ మీద నుండి లేవకున్నట్లుగా ప్రార్థనలో బలపరచండి తండ్రి. నా జీవితము ప్రభువా నీకు ఇంపైన సువాసనగా ఉన్నట్లుగా, నా కుటుంబము ప్రభువా నీ సన్నిధిని అందరము మోకరిల్లి ప్రభువా సాక్షులుగా ఉన్నట్లుగా, యెహోవా యందు భయభక్తులు గల కుటుంబము, యెహోవా ఆశీర్వదించు వాని కుటుంబము ఈ విధంగా వర్ధిల్లుతుంది అని అన్యజనుల మధ్య సాక్షిగా నన్నును నా కుటుంబాన్ని నిలవబెట్టండి తండ్రి. నీ బిడ్డల ప్రతి ఒక్క ప్రయాణంలో తోడుగా నడిపించండి, మార్గంను సరాలము చేయండి, దూతల కాపుదలను దయచేయండి తండ్రి. ఈరోజు తండ్రి ఏ ఏ పనులు చేపట్టబోతున్నారో వాటన్నింటిలో ప్రభువ సక్సెస్ దయచేయండి. ఎవరైతే జాబ్ ట్రయల్స్ చేస్తున్నారో వారికి జాబ్స్ దయచేయండి, మంచి కెరియర్ దయచేయండి, బిజినెస్ ఆపర్చునిటీస్ దయచేయండి ప్రభా. వివాహముల కొరకు సిద్ధపడుచున్న వారికి మీ చిత్తంలో వివాహములు జరిగించండి తండ్రి. కోర్టు సమస్యలతో ఉన్న వారికి విడుదలను దయచేయండి ప్రభువ. అనారోగ్యంతో ఉన్న వారందరినీ ముట్టండి అయ్యా, లేవనెత్తండి. యెహోవా రాఫాను శక్తిగల నామమును వారికి పరిచయం చేయండి తండ్రి. మీరు మాట మాత్రము సెలవిస్తే చాలయ్యా, సమస్తము జరిగిపోతుంది. మూయబడిన గర్భములు తెరవబడును గాక. సంఘంలోను సమాజంలోను నేను యెహోవా వలన ఒక బిడ్డను సంపాదించుకున్నానన్న సాక్ష్యముతో వారు సంతోషముగా జీవించుదురుగాక. ప్రభువా, నీ యందు సంతోషించే భాగ్యమును దయచేయండి, ఉల్లసించే హృదయమును దయచేయండి, స్వేచ్ఛగా మీకు ఇచ్చు హృదయమును దయచేయండి. యెహోవా యందు ఆనందించు వారు నూతన బలము పొందుదరని సెలవిచ్చిన దేవా, అనుదినము అనుదినము నీ ప్రేమ నా ఎడల నూతన పరచబడుచుండగా నా జీవితం కూడా ప్రభువ అనుదినము ప్రతిరోజు నీ యొక్క వాక్యంలో ఉదక స్నానము చేసుకుంటూ ప్రార్థనలో ప్రభువ నాలోని తప్పులన్నీ కూడా ఒప్పింపచేస్తూ ప్రభువ శాంటిఫికేషన్ నాలో జరిగించండి తండ్రి. అనుదినము అనుదినము నీ పోలిక చొప్పున మారు భాగ్యాన్ని మాకు దయచేయండి తండ్రి. మేము క్షమించలేని తప్పులను కూడా తండ్రి క్షమించు హృదయాన్ని దయచేయండి ప్రభువ. దుష్టులకు దూరంగా ఉంటూనే పొరుగువారిలో కూడా తండ్రి మీ యొక్క రూపాన్ని చూడగల భాగ్యాన్ని దయచేయండి. ఈ లోకంలో అనేకమైన కలిపి చెరిపడి బోధలు బోధకులు బయలుదేరి ఉండగా ప్రభువా నీ వాక్యము మీద ఆధారము చేసుకుని మా బ్రతుకులను కట్టుకొని భాగ్యాన్ని దయచేయండి తండ్రి. విదేశాల్లో ఉంటున్న వారిని దీవించండి, బ్లెస్ చేయండి. వారి కుటుంబాలకు మీ కంచెను వేయండి, కాపుదలను దయచేయండి తండ్రి. ప్రభా, ప్రెగ్నెంట్గా ఉన్న వారిని దీవించండి, వారి గర్భంలోని బిడ్డలను దీవించండి, ఆయురారోగ్యాలు దయచేయండి. చంటి బిడ్డలను యవనస్తులను దీవించండి, ఆయురారోగ్యాలు దయచేయండి. వృద్ధాప్యంలో ఉన్న వారిని దీవించండి ప్రభు. ఆరోగ్యకరమైనటువంటి సంతోషకరమైనటువంటి మరిన్ని సంవత్సరములు వారికి దయచేయండి. ఇరుగు పొరుగు వారిని బంధుమిత్రాదులందరినీ దీవించండి తండ్రి. శత్రువులను ఆశీర్వదించండి, స్నేహితులను ఆశీర్వదించండి. పని చేయు చోట ప్రభు కొలీగ్స్తోనూ, పై స్థాయిలో ఉన్న వారితోనూ, కింది స్థాయిలో ఉన్న వారితోనూ మంచి సంబంధములు, మీ యొక్క ప్రేమను వెదజల్లుట ఎందును ఓర్పును సహనమును దయచేసి నడిపించండి ప్రభువ. రాజుల హృదయములను, అధికారుల హృదయములను నీటి కాలువల వలె తిప్పుదేవా. ఎవరెవరైతే ప్రభు యేసయ్య అధికారుల వలన బాధలు పడుచున్నారో వారి అందరి హృదయములు మార్చండి. కఠిన హృదయములను మార్చి మాంసపు హృదయములు వారికి దయచేయండి. కుటుంబంలో శాంతి, సమాధానాలు, ప్రేమ, ఐక్యత దయచేయండి. డివోర్స్ వరకు వెళ్తున్నటువంటి కుటుంబాలను ఐక్యపరచండి ప్రభువ. మీ యొక్క క్షమ హృదయాన్ని వారికి దయచేయండి. సంఘంలో సంఘ కాపులను, మిషనరీలను, ఎవాంజలిస్టులను దీవించండి. అనేక మంది రక్షింపబడుచున్న వారిని జ్ఞాపకం చేసుకుంటూ ప్రతి ఒక్కరికి సువార్తను అందుటకు ప్రభు అనేక ద్వారములు తెరవండి. మమ్మల్ని మా పరిచర్య అంతటిని కూడా దీవించి ఆశీర్వదించమని ప్రార్థనలో ఏకీభవించిన ప్రతి బిడ్డ యొక్క కుటుంబాన్ని పేరు పేరున మీ పాద సన్నిధిలో సమర్పించుకుంటూ అడిగినవన్నీ పొందుకున్నామని విశ్వసిస్తూ మా ప్రార్థనలన్నీ మీ పాదాల దగ్గర సమర్పించుకుంటూ త్వరలో రానయ్యున్న యేసు నామంలో అడిగి వేడుకుంటున్నాను పరమ తండ్రి. Amen. God bless you all. Have a great day all.